తిరుపతి జిల్లా నాగలాపురం మండలం ఉన్నటువంటి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులో మూడు వేల నాలుగు వందల తొంభై ఆరు మంది మండల ప్రజలు తమ అవసరాల నిమిత్తం బంగారు నగలను తాకట్టు పెట్టారు. దీనికి గాను సదరు బ్యాంకు వారు నలభై ఏడు కోట్ల అరవై ఏడు రూపాయలు మంజూరు చేస్తున్నారు. ఇందులో ఒక మేనేజర్, ఒక అసిస్టెంట్ మేనేజర్, ఒక క్లర్క్, క్యాషియర్, సబ్ స్టాఫ్ విధుల్లో ఉన్నారు. బ్రాంచ్ మేనేజర్ విధుల్లో నిర్లక్ష్యంగా ఉండడం చేత దాన్ని నాసరగా తీసుకున్న అసిస్టెంట్ మేనేజర్ సూర్యతేజ ముప్పై మంది ప్రజల బంగారు నగలను సుమారు రెండు వేల ఆరు వందల ముప్పై నాలుగు గ్రాముల నగలను దొంగతనంగా బ్రాంచ్ నుంచి బయటకు తీసుకెళ్లి వివిధ ప్రైవేటు ఫైనాన్స్ సంస్థల పాన్ బ్రోకర్ల షాపులు ఎందు తన పేరు మీద తనకు తెలిసిన సమీప బంధువులు, మిత్రులు పేర్లతో కుదవలు పెట్టి ఒక కోటి ముప్పై లక్షల రూపాయలు బ్యాంకు నుంచి కాల్ చేసి ఈ మొత్తం నగదును ఆన్లైన్ క్యాష్లో జూదం ద్వారా ఆడి పోగొట్టుకున్నాడంటూ సిఐ మీడియా సమావేశంలో పేర్కొన్నారు.
ఇరవై ఐదో సంవత్సరం ఇరవై ఒకటో తారీఖున Union Bank of India regional manager deputy గారు వి బ్రహ్మయ్య గారు నాగలాపురం పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ మీద ఒక కేసు రిజిస్టర్ చేశాము. అందులో విషయం ఏమిటంటే, అందులో అసిస్టెంట్ అంటే Nagalapuram branch Union Bank of ఇండియాలో అసిస్టెంట్ మేనేజర్గా పనిచేసేటువంటి అరవ సూర్యతేజ గారు ఒక దాదాపుగా అరవై ఏడు గోల్డ్ లోన్లకు సంబంధించి అవకతవకలకు పాల్పడినాడు అన్న విషయం పైన ఇచ్చారు కంప్లైంట్. దీనికి సంబంధించి మొత్తం ఈ అరవై ఏడు గోల్డ్ లోన్లో ముప్పై ఏడు గోల్డ్ లోన్లు పదకొండు మంది పేర్ల పైన రిపీటెడ్గా పెట్టి బ్యాంకుకు నమ్మక ద్రోహం చేసి దాదాపుగా ఒక కోటి ముప్పై లక్షల డెబ్భై తొమ్మిది వేల రూపాయలు ఫ్రాడ్ చేసినాడు అనేది ఒక అభియోగము. రెండవ అభియోగం ఏమిటి అంటే, ఇందులో తాకట్టు పెట్టినటువంటి ముప్పై మంది ప్రజలకు సంబంధించిన సంబంధించిన ముప్పై గోల్డ్ లోన్ల యొక్క బంగారు నగలు దాదాపుగా రెండు వేల ఆరు వందల యాభై గ్రాములు దగ్గర దాదాపుగా నియర్లీ ఈ రెండు వేల ఆరు వందల యాభై గ్రాముల బంగారు నగలను ఈ బ్యాంక్ బ్రాంచ్లో ఉన్నటువంటి ఐరన్ సేపుల నుండి ఎవరికీ తెలియకుండా తీసుకెళ్ళి బయట వివిధ ఫైనాన్స్ సంస్థల్లోనూ మరియు వివిధ బ్యాంకులలోనూ మరియు కొంతమంది పాన్ బ్రోకర్ల వద్ద, ముఖ్యంగా పుత్తూరు టౌన్కు సంబంధించిన వాటిలో ఎక్కువగా ఈయన తాకట్టు పెట్టి ఆ డబ్బులను తీసుకొని ఎత్తుకెళ్ళిపోయాడు అనేది మరో ప్రధానమైనటువంటి అభియోగము. దీనిపైన లోతుగా విచారణ చేశాం. మా విచారణలో తేలిన అంశం ఏమిటంటే, ఇది దాదాపుగా ఒక సంవత్సరం పాటు ఈ నేరం ఈ ఈయన చేసినట్లుగా మాకు తెలియవచ్చింది. ఈ సంవత్సర కాలంలో ఈయన ఎన్నో తన యొక్క పర్సనల్ హ్యాబి హ్యాబిట్స్ వల్ల కొద్దిగా అప్పుల పాలైపోయి ఆ అప్పులు తీర్చడానికి ఆన్లైన్ గేమ్, ఆన్లైన్లో క్యాసినో అనే గేమ్కి అలవాటు పడ్డాడు. దాంట్లో కొద్దిగా పెట్టుబడి పెట్టి దా తద్వారా డబ్బులు సంపాదించి అప్పులు తీర్చుకుందామనే ఒక ఆలోచన ఒక ఆలోచన ఈయనకు వచ్చింది. దాని డబ్బులు ఎలా చేద్దాం అనుకునే క్రమంలో అందులో పనిచేసేటువంటి మేనేజర్ శేఖర్ తెరైవరాజ్ అనే అతను తన బాధ్యతను పూర్తిగా అక్రమంగా విస్మరించాడు. అంటే బాగా ఇల్లీగల్ ఒమిటెడ్ చేశాడు అతను. ఇల్లీగల్ ఒమిషన్ అంటారు చట్ట ప్రకారంగా. అలా చేయడం చేశాడు. బాధ్యత రాహిత్యంగా ఉన్నాడు, నిర్లక్ష్యపూరితంగా ఉన్నాడు. సో అతని యొక్క చర్యలు ఆ చర్యల వల్ల ఇతను బాగా పూర్తిగా అతని నుండి సహకారం అందింది, తోడ్పాటు ఇవ్వడం జరిగింది. మరి ఇతను ఈ విధంగా చేయడానికి ఫెసిలిటేట్ చేయడం జరిగింది అతను. సో దీని మీద అతని అతని యొక్క ఏది బ్రాంచ్ మేనేజర్ యొక్క అలసత్వాన్ని తను అలుసుగా తీసుకుని ఈ కస్టోడియన్ అధికారి ఇద్దరు వీళ్ళిద్దరు కస్టోడియన్ అధికారులు అయితే బ్రాంచ్ మేనేజర్ ఇతనికే కీస్ ఇవ్వడంతో ఇతను ఈ ఆ ఐరన్ సేపులో ఉన్నటువంటి ముప్పై మందికి సంబంధించినటువంటి రెండు వంద రెండు వేల ఆరు వందల దాదాపుగా రెండున్నర కేజీ పైన బంగారు నగలు తీసుకెళ్లి ఈ విధంగా చేశాడు. అదేవిధంగా ఈ లోన్ ప్రాసెస్ చేయడం, బంగారు గోల్డ్ లోను ప్రజలకు మంజూరు చేయడంలో ఇతనిది అత్యంత ప్రధానమైనటువంటి పాత్ర. ఈ పాత్రతో ఈయన పదకొండు మంది తనకు తెలిసినటువంటి అమాయక ప్రజలుతో పెట్టించి తన నగ తన భార్య నగలు మరియు అదే బ్యాంకులో ఉన్నటువంటి కొంతమంది ప్లెడ్జ్ చేసినటువంటి కొంతమంది ప్రజల యొక్క బంగారు నగలను మార్చి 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 పదే పదే తాకట్టు పెట్టించి ముప్పై ఏడు సార్లు ముప్పై ఏడు గోల్డ్ లోన్లు తీసుకుని దానిపైన బ్యాంకు నుండి ఒక కోటి ముప్పై లక్షల డెబ్బై తొమ్మిది వేల రూపాయలను కాజేయడం జరిగింది. ఈ మొత్తం డబ్బులు దాదాపుగా రెండున్నర కోటి రూపాయల డబ్బులు మొత్తం ఆన్లైన్ క్యాసినో.